Bigg Boss హౌస్లో వాడి వేడిగా సాగుతాయనుకున్న మణిబాబు ఇచ్చిన ఎమోషనల్ స్ట్రోక్కి ఆడియన్స్ బుర్ర పాడైపోయింది. మణిబాబు దెబ్బకి అందరూ నీరసపడిపోయారు. అయితే నాలుగో రోజు ఎపిసోడ్లో కూడా పెద్దగా మసాలా ఏం లేదు. ఉన్న ముగ్గురు చీఫ్లకు కంటెస్టెంట్లను డివైడ్ చేసి మూడు టీములుగా మార్చాడు బిగ్ బాస్ అంతే. సో ఏ టీంలోకి ఎవరు వెళ్లారు, ఏ టీంలు పోటీ పడ్డాయో తెలుసుకుందాం. అంతేకాదు మధ్య మధ్యలో కంటెస్టెంట్ల ముచ్చట్లు కూడా తెలుసుకుందాం. మణిబాబు మళ్ళీ ఎమోషనల్ అయ్యాడు. ఎందుకయ్యాడో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. నాలుగో రోజు ఎపిసోడ్ ఉదయాన్నే ఫుల్ ఎనర్జెటిక్గా డాన్స్తో మొదలెట్టారు కంటెస్టెంట్లు. ఇలా లేచిన వెంటనే రాత్రి ఏడ్చిన హ్యాంగౌట్కి తలనొప్పి వస్తుందని ఓ మూల పడుకున్నాడు మణికంఠ. మరోవైపు నాగపంచమి హీరో పృథ్వీ పేస్ట్ అనుకోని ఫేస్ వాష్ని బ్రష్పై వేసుకున్నాడు. ఇది చూసిన నిఖిల్ ఆపాడు. అరేయ్ నువ్విప్పుడు అదేసుకున్నావా? అది ఫేస్ వాష్రా, టూత్పేస్ట్ అనుకున్నావా అని కాసేపు అందరూ నవ్వుకున్నారు. మరోవైపు గార్డెన్ ఏరియాలో బేబక్క, శేఖర్ బాషా కాసేపు కామెడీగా కరాటే ప్రాక్టీస్ చేశారు. ఇలా ఆ తర్వాత విష్ణుప్రియ, మణికంఠ రాత్రి నామినేషన్ల టైంలో వారి మధ్య జరిగిన డిస్కషన్ గురించి కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నారు. మణిబాబు తన భార్య గురించి చెబుతూ చాలా ఎమోషనల్ అయ్యాడు. ఈ షో నుంచి బయటికెళ్ళాక వైఫ్ యాక్సెప్ట్ చేయదని, నా మిస్టేక్, ఇది నెగటివ్గా ఆలోచించే పర్సనాలిటీ నాది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు మణిబాబు. లేదు తను అర్థం చేసుకుంటుందిలే అని విష్ణుప్రియ సర్ది చెప్పింది. నా వల్ల వాళ్ళ లైఫ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది కదా అని మణికంఠ మళ్ళీ ఏడుపు లంకించుకున్నాడు. మరోవైపు నైనికతో నిఖిల్ చాలా జోవియల్గా మాట్లాడాడు. చెప్పు, మీ అబ్బాయి పేరు చెప్పు అంటూ ఆట పట్టించాడు. దీనికి నైనిక చాలా సిగ్గుపడుతూ వయ్యారాలు ఒలకపోసింది. ఇలా మన మణిబాబు నెమ్మదిగా హౌస్మేట్స్తో మాట్లాడటం స్టార్ట్ చేశాడు. ప్రేరణ మణిబాబుకు సలహాలు ఇచ్చింది. ఆల్రెడీ నువ్వు స్పేస్ తీసుకోవటం అందరూ చూశారు. నువ్వు అందరితో కలవడం చూస్తే బావుంటుంది అని మణికంఠకు సలహా ఇచ్చింది. ఇలా కాసేపటికి ఆదిత్య కూడా మణికంఠ దగ్గరకు వచ్చి మాట్లాడాడు. నా లోపల నీపై లవ్, కేరింగ్ తప్ప ఇంకేం లేదు. హార్ట్ ఫెల్ట్గా నీకు కనెక్టయ్యాను. మణీ, ఒకటి గుర్తుపెట్టుకో, పబ్లిక్ నిన్ను కాపాడతారు. అంతకంటే నేనేం చెప్పను అంటూ ధైర్యం చెప్పి ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ డైలాగ్స్ విన్న మణిబాబు మళ్ళీ ఏడుస్తూ ఈ రోజు నుంచి ఏడవొద్దని ఫిక్సయ్యాను అంటూ తనలో తను మాట్లాడుకుంటూ బిగ్ బాస్తో అన్నాడు. ఆ తర్వాత అందరినీ కూర్చోబెట్టి బిగ్ బాస్ మాట్లాడారు. ముగ్గురు చీఫ్లు ఉన్నారు కాబట్టి వీళ్లకు సైన్యం ఉండాలి. సో వీళ్ళు ముగ్గురూ టీమ్స్ను రెడీ చేసుకుంటారు అని బిగ్ బాస్ చెప్పాడు. అయితే నబీల్, శేఖర్, బేబక్కలకు బిగ్ బాస్ ఆఫరిచ్చాడు. ఒక్క అడుగు దూరంలో చీఫులు అవలేకపోయారు. కాబట్టి వీళ్ళు వాళ్లకు నచ్చిన చీఫ్ టీంలో చేరే అవకాశం ఇస్తున్నాను అని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో ముగ్గురూ చాలా హ్యాపీగా ఫీలయ్యారు. ముందుగా శేఖర్ బాషాకి ఏ టీంలోకి వెళ్తావో సెలెక్ట్ చేసుకో అని అవకాశమిచ్చాడు బిగ్ బాస్.
యష్మీ దగ్గర నా చిట్టా మొత్తం ఉంది. నేను ఎప్పుడు తింటాను, ఎప్పుడు పడుకుంటాను అన్నీ తనకు తెలుసు. కనుక నేను తన దగ్గరే ఉంటాను. అప్పుడు నాకే మంచిది అని యష్మీ గ్రూపులో చేరిపోయాడు బాషా. నాకు నిఖిల్లో ఓ మంచి లీడర్ కనిపిస్తున్నాడంటూ నిఖిల్ టీంలోకి వెళ్ళింది బేబక్క. ఆ తర్వాత నబీల్ వంతు రావటంతో నేను రావటం తోడుగా బడ్డీగా వచ్చా కాబట్టి నైనికతో కంటిన్యూ అయిపోతా అని నబీల్ తన టీంలోకి వెళ్ళాడు. ముగ్గురూ మూడు టీంలోకి వెళ్లారు. ఆ తర్వాత మిగిలిన కంటెస్టెంట్స్ కూడా టీంలో చేరేలా చీఫ్లను ఇంప్రెస్ చేయండి అని బిగ్ బాస్ చెప్పాడు. ఇలా కాసేపు అందరూ వాళ్ళు వెళ్ళాలి అనుకున్న టీం లీడర్స్తో మాట్లాడారు. ఇలా అంతా సెట్టయిన తర్వాత బిగ్ బాస్ ఒక్కొక్కరిని పిలిచాడు. వాళ్ళు తమ టీంలోకి కావాలనుకునే చీఫ్ ఎందుకో రీజన్ చెప్పి వారిని టీంలోకి ఆహ్వానించాలి. కానీ ఒకరికంటే ఎక్కువ మంది చీఫ్లు ఒక కంటెస్టెంటును కోరుకుంటే మాత్రం ఆ కంటెస్టెంటు ఎవరి టీంలోకి వెళ్లాలో డిసైడ్ చేసుకోవచ్చు అని రూల్ పెట్టాడు. ఇలా ప్రేరణ కోసం నిఖిల్, యష్మి పోటీ పడ్డారు. అయితే ప్రేరణ యష్మి టీంకు వెళ్ళింది. ఆ తర్వాత నైనిక, ఆదిత్య సీతలను తన టీంలోకి తీసుకుంది. ఆ తర్వాత మణికంఠ కోసం నిఖిల్ ఒక్కడే నిలబడ్డాడు. దీంతో పోటీ లేకుండా నిఖిల్ టీంలోకి వెళ్ళాడు మణిబాబు. ఆ తర్వాత బిగ్ బాస్ విష్ణుప్రియను పిలిచారు. కానీ విష్ణుని ఎంచుకోవడం కోసం ఎవరూ లేచి నిలబడలేదు. చివరికి నైనిక తన టీంలోకి తీసుకుంది విష్ణుని. ఇక అభయ్ కోసం యష్మి, నిఖిల్ పోటీ పడ్డారు. చివరకు యష్మి టీంలోకి వెళ్ళాడు అభయ్. ఆ తర్వాత పృథ్వీ కోసం నిఖిల్, యష్మి పోటీ పడ్డారు కానీ పృథ్వీ యష్మి టీంలోకి వెళ్లేందుకు ఇష్టపడ్డాడు. ఇక యష్మి, నైనికల టీంలోకి నలుగురు సభ్యులు రాగా నిఖిల్ టీంలో ఇద్దరే ఉన్నారు. చివరి కంటెస్టెంట్గా సోనియా మిగిలిపోయింది. దీంతో సోనియాకు చాయిస్ లేదు. సోనియాను నిఖిల్ టీంలోకి వెళ్లాలని బిగ్ బాస్ చెప్పాడు. ఇలా నిఖిల్ టీంలోకి వెళ్లే ముందు సోనియా ఓ డైలాగ్ కొట్టింది. ఈ ఆడపులిని టీంలో హ్యాండిల్ చేస్తేనే నిఖిల్ లీడర్షిప్ క్వాలిటీలు ఏంటో బయటపడతాయి. అది నేను చూడాలంటూ సోనియా భారీ డైలాగ్ వేసింది. ఇలా నైనిక టీంలో నబీల్, ఆదిత్య, సీత, విష్ణుప్రియ. నిఖిల్ టీంలో బేబక్క, సోనియా, మణికంఠ ఉండగా యష్మి టీంలో శేఖర్ బాషా, అభయ్, పృథ్వీ, ప్రేరణ ఉన్నారు. ఇదిలా ఉంటే నిఖిల్ టీంలో తక్కువ మెంబర్స్ ఉన్నారు. యష్మి, నైనిక టీంలో ఈక్వల్గా మెంబర్స్ ఉన్నారు. దీంతో బిగ్ బాస్ యష్మి, నైనిక టీంకి ఓ ఛాన్స్ ఇచ్చాడు. రెండు టీంలు కలిసి నిఖిల్ టీం మెంబర్స్ని గెలుచుకోవచ్చు. కానీ దానికి ఓ పోటీ ఉంటుందని, అందులో గెలిచిన వాళ్ళు నిఖిల్ టీం నుంచి మెంబర్స్ని గెలుచుకోవచ్చు అని చెప్పాడు. ఆ తర్వాత నిఖిల్ దగ్గరకొచ్చి విష్ణుప్రియ మాట్లాడింది. నేను మణికంఠ కంటే వీకా, నన్నెందుకు సెలెక్ట్ చేయలేదని నిఖిల్ని అడిగింది. నిఖిల్ వెంటనే నిన్నెవరైనా సెలెక్ట్ చేస్తారు. కానీ మణికంఠను ఎవరూ సెలెక్ట్ చేయరు. అది నాకు తెలుసు. అందుకే నేను వాడికోసం నిల్చున్నా అని నిఖిల్ కొంచెం ఎమోషనల్ అయ్యాడు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ హౌస్లో టవల్సన్నీ ఒకేలా ఉండటంతో తన టవల్ కూడా బ్లూ కలర్లో ఉండటంతో బై మిస్టేక్ ప్రేరణ టవల్ వాడేశాడు ఆదిత్య. అంతే చాలా ఫైరైంది. ప్రేరణ చూసుకోవాలి కదా అంటూ గొడవ పెట్టింది. దీనికి సారీ చెప్పాడు ఆదిత్య. ఆ తర్వాత కాసేపటికి బిగ్ బాస్ కొత్త టవల్ పంపాడు. మరోవైపు బాత్రూంలు క్లీన్గా ఉంచటం లేదని సోనియా, యష్మి, మణికంఠ కొంతమంది మధ్య ఓ చిన్న గొడవ జరిగింది.
ఇక బిగ్ బాస్ గేమ్ మొదలుపెట్టాడు. నైనిక, యష్మి టీంలోకి బాల్ పట్టు గోల్ కొట్టు అనే గేమ్ పెట్టాడు. ఇందులో గెలిచిన టీం నిఖిల్ టీం నుంచి ఒకరిని తన టీంలోకి తీసుకునే ఆఫర్ ఇచ్చాడు. ఇలా ఈ గేమ్ రెండు రౌండ్లలో జరిగింది. కాగా ముందుగా నైనిక టీం నుంచి ఎవరూ కూడా గోల్ కొట్టలేకపోయారు. యష్మి టీం నుంచి అభయ్ ఒక గోల్ కొట్టాడు. ఇక రెండో రౌండ్లో కూడా నైనిక టీం గోల్ కొట్టలేకపోయింది. దీంతో రెండో రౌండ్ ఆడకుండానే యష్మి టీం విన్ అయింది. అయితే గెలిచిన యష్మి టీం నిఖిల్ టీం నుంచి ఎవరిని తీసుకుంటుందో రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది.